Hi, hello, welcome back to our channel S K P V V Hindu High School student channel, organized by our old students. Sirivennela Sitarama శాస్త్రిగా పేరుగాంచిన చెంబోయి సీతారామ శాస్త్రి గారు మే ఇరవై పంతొమ్మిది వందల యాభై ఐదున జన్మించారు. ఈయన తెలుగు సినీ గీత రచయిత. ఈయన సిరివెన్నెల సినిమాలో సినీ రంగ ప్రవేశం చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో భారత ప్రభుత్వంచే ప్రదానం చేసే పౌర పురస్కారం పద్మశ్రీ ఈయనకు లభించింది. విశాఖపట్నం జిల్లాలోని అనకాపల్లి మండలంలో పంతొమ్మిది వందల యాభై ఐదు మే ఇరవైవ తేదీన శ్రీ దాసివి యోగి, శ్రీమతి సుబ్బలక్ష్మి గార్లకు జన్మించారు. శాస్త్ర విద్యాభ్యాసం పదవ తరగతి వరకు అనకాపల్లిలో జరిగింది. కాకినాడలో ఇంటర్మీడియట్ పూర్తి చేశారు. ఆంధ్ర విశ్వకళా పరిషత్తులో బిఏ పూర్తి చేసి ఎంఏ చేస్తుండగా తెలుగు చలనచిత్ర దర్శకుడు కె విశ్వనాథ్ జననీ జన్మభూమి సినిమాకు పాటలు రాసే అవకాశం కల్పించారు. సిరివెన్నెల సినిమాకు రాసిన విధాత తలపును పాటతో బహుళ ప్రాచుర్యం పొందాడు. సిరివెన్నెల సీతారామశాస్త్రిగా ఆయన పేరు దర్శనమిచ్చింది. సిరివెన్నెల సీతారామ శాస్త్రికి భార్య పద్మావతి, ఇద్దరు కుమారులు యోగేశ్వర శర్మ, రాజా చాంబోయి గారు ఉన్నారు. సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో సిరివెన్నెల, పంతొమ్మిది వందల ఎనభై ఏడులో శృతిలయలు, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది స్వర్ణకమలం, పంతొమ్మిది వందల తొంభై మూడు గాయం, పంతొమ్మిది వందల తొంభై నాలుగు శుభలగ్నం, పంతొమ్మిది వందల తొంభై ఐదు శ్రీకారం, పంతొమ్మిది వందల తొంభై ఏడు సింధూరం, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్రేమ కథ, రెండు వేల ఐదు చక్రం, రెండు వేల ఎనిమిది గమ్యం, రెండు వేల పదమూడు సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, రెండు వేల ఐదు నువ్వొస్తానంటే నేనొద్దంటానా, రెండు వేల ఎనిమిది గమ్యం, రెండు వేల తొమ్మిది మహాత్మా, రెండు వేల పదిహేను కంచ. వీటిచే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈయనకు నంది పురస్కారాన్ని అందించాయి మరియు ఉత్తమ గేయ రచయితగా ప్రకటించింది. Thank you for watching this video and please do like, share, subscribe and comment to our channel.